Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ కూడా సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, ప్రాణం ఖరీదు చిత్రంలో శ్రీ SP Balasubrahmanyam గారు పాడినటువంటి అద్భుతమైనటువంటి పాట మీకోసం.
ఏతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోనైనా పూరి గుడిసెలోనైనా గాలి విసిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. పసుపు తాడు మెడకేస్తే పాడి ఆవురా, పసుపు తాడు ముడులేస్తే ఆడదాయరా. కుడితి నీళ్లు పోసినా అది పాలు కుడిపితాది, కడుపు కోత కోసినా అది మనిషికే జన్మ ఇస్తాది. బొడ్డు పేగు తెగిపడ్డ రోజు తలుసుకో, గొడ్డు కాదు ఆడదనే గుణం తెలుసుకో. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. అందరూ నడిసొచ్చిన తోవ ఒక్కటే, సీమునే తురులు పారే తూము ఒక్కటే. మేడమిద్దులో ఉన్నా చెట్టు నీడ తొంగున్నా నిద్ర ముదర పడినాక పాడే ఒక్కటే వల్ల కాడు ఒక్కటే, పాడే ఒక్కటే వల్ల కాడు ఒక్కటే. కూత నేర్పినోళ్ళ కునం కోకిలంటరా, ఆకలేసి అరిసినోళ్ళ కాకులంటరా. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు.
Thank you friends, thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.